హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఫిబ్రవరి నెల జీతాలు ఏవైతే మార్చి నెలలో చెల్లింపులు జరుగుతాయో వాటికి సంబంధించినటువంటి అలాగే పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, యాజ్ యూజువల్గా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు 1వ తారీఖునే జీతాలు జమ అయ్యేలాగా ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారికి అయితే ఆదేశాలు జారీ చేశారని, అంటే ఈరోజు మనకు జీతాలు పెన్షన్లు జమ కావాల్సి అయితే ఉంది. మరి జమ అవుతాయా కావా అనేది మనం మున్ముందు తెలుసుకుందాము. ఉద్యోగులకు మరియు పెన్షనర్లందరికీ గమనికండి, ఫిబ్రవరి నెల జీతం పే స్లిప్స్ అయితే చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. సో ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వెంటనే ఉద్యోగులు అయితే నిధి యాప్ మరియు నిధి వెబ్ పోర్టల్ ద్వారా మరియు పెన్షనర్లు అయితే నిధి వెబ్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవాలండి. మీ పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసిన తర్వాత మీ జీతం వివరాలు, అలాగే ఎర్నింగ్స్, డిడక్షన్స్ వీటన్నిటిని మనమే క్యాలిక్యులేట్ చేసుకుంటూ క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ తగ్గింపులు, తనిఖీలు ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఫామ్ 16 డీటెయిల్స్, పెన్షనర్స్ అంతా కూడా. అలాగే ఇటీవల కొంతమంది పెన్షనర్లకు గత 2 నెలలుగా ఆదాయ పన్ను మినహాయింపు అయితే మొత్తానికి 4 నెలల ఆదాయ పన్ను అయితే మినహాయింపు జరిగిందండి. మీ పే స్లిప్లో అయితే ఆ వివరాలను ధృవీకరించుకోండి. మొత్తం ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా మీ పే స్లిప్లో బిల్ నెంబర్ కూడా ఉంటుంది. అదే పెన్షనర్లకైతే బిల్ నెంబర్ ఆప్షన్ ఉండదు పెన్షన్ పే స్లిప్లో. ఈ ఉద్యోగులు బిల్ నెంబర్ను ఉపయోగించి మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని అయితే తెలుసుకోవచ్చు చాలా సులభంగా. సో ప్రస్తుతము చాలా వరకు బిల్లులన్నీ చెక్ చేయగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఇంకా ఇప్పటి వరకు అయితే పెద్దగా బిల్లులు ఏమీ ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోలేదు. ఇక పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ ఎలా అని అడుగుతున్నారండి. సో నిధి వెబ్ పోర్టల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లు అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు కాబట్టి నిధి వెబ్ పోర్టల్లో ఈ విధంగా మనం ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ పేజీ వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ దగ్గర మనము సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేశాక ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో మనకు పే స్లిప్స్ అనేది ఆప్షన్ ఉంటుంది. అక్కడ రీసెంట్ పే స్లిప్స్ డీటెయిల్స్లో మనకు ఫిబ్రవరి 2025 సంబంధించి వ్యూ పే స్లిప్ అని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము పే స్లిప్లో డీటెయిల్స్ అన్ని వివరాలు చెక్ చేసుకుంటాము యాజ్ యూజువల్గా. సో ఉద్యోగులు అయితే ఎర్నింగ్స్, డిడక్షన్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటారు. నేము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా. పెన్షన్లు కూడా ఇక్కడ ఫామ్ 16 డీటెయిల్స్, అలాగే ఈ యొక్క name, spouse name, date of birth, earnings, deductions, AQP కలిసిందా లేదా ఎలిజిబుల్ ఉన్న వారందరికీ, అలాగే డిఆర్ ఏక్యూపీకి కలిపి కూడా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎవ్రీ మంత్ ఎంతైనా ఉందండి. కొన్ని పేమెంట్ పేసిప్స్ అయితే చెక్ చేయడం జరిగిందండి. Bill numbers. So bill numbers ఆధారంగా పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా చాలా వరకు bill waiting for fund clearance స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బిల్లు చూడొచ్చు, అప్రూవ్డ్ అయింది. అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. మరి ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వెంటనే స్పందించి ఈ నెల నుంచి 1వ తేదీ నుంచి జీతాలు మరియు పెన్షన్లు జమ చేసినట్లయితే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లాలు ట్రెజరల్ లిస్ట్ ఇక్కడ చూడొచ్చు. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజం, సోంపేట, టెక్కిలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నము, రణస్థలము, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నము, చోడవరము, ఎల్లమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగుల, అలాగే సీతమ్మధార, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకువీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, DTO Vijayawada, ATO Vijayawada, Nuzvid, Gudivada, Uyyuru, Gannavaram, Avanigadda, Jaggayyapeta, Kaikaluru, Nandigama, Tiruvuru, Machilipatnam, Vissannapeta, Mylavaram, Pamuru, Muvva, Bantumilli, Kanchikacherla, Machilipatnam. Narasaraopet ATO, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnuru, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur. Anantapuram జిల్లాలో ఏటీఓ ధర్మవరము, పెనుగొండ, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికిల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. చిత్తూరు డిటిఓలో అండి. అలాగే ఏటీఓ మదనపల్లి, ఎస్టీఓ చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరము, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం. డిటిఓ తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరము, పిఠాపురము, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు. ఇక ఏటీఓ కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, ఒంగోలు.
ATO Gudur, Kavali, Nellore, Atmakur, Kovvur, Udayagiri, Sullurpeta, Buchireddypalem, Venkatagiri, Vinjamuru, Podalakuru, Naidupeta, Rapur, Indukurpet, Vakadu, Nellore. ATO Adoni, Nandyal, Allagadda, Aluru, Atmakur, Banaganapalle, Dhone, Gudur, Koilakuntla, Kurnool, Nandikotkur, Pattikonda, Yemmiganur, Srisailam, Kurnool. ATO Jammalamadugu, Rajampet, Badvel, Kadapa, Kamalapuram, Lakkireddipalle, Muddanur, Proddatur, Pulivendula, railway Koduru, Rayachoti, Siddhavatam, Mydukur, Kadapa. STO Kuppam, Nagari, Pakala, Pileru, Punganur, Satyavedu, Srikalahasti, Thamballapalle, Thottambedu, Vayalpadu, Palamaner, Puttur, Chittoor, Ibrahimpatnam, Tirupati లాంటి ట్రెజరీ పరిధిలో ముందుగా జీతాలు, పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇక డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, సచివాలయం ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయి. ఇక పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ప్రెస్ రిలీజ్ అండి. Auction of state government securities dated on February 28, 2024. The following state governments have offered to sell stocks by the way of auction for an aggregate amount of 50,500 crores face value అండి. ఇందులో మనకు ఏపీకి సంబంధించి 3,600 కోట్ల రూపాయలు 9 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలకు తిరిగి చెల్లించే విధంగా ఈల్డ్ టైప్ ఆక్షన్లో అయితే నిధులను సమీకరించనుంది. సో ఈ ఆక్షన్ అనేది the auction will be conducted on the Reserve Bank of India core banking solution e-Kuber system on March 4th, 2025. So వచ్చే మంగళవారం రోజున మార్చి 4th అయితే ఆర్బీఐ నుంచి 3,600 కోట్ల రూపాయలు అయితే నిధులు రాష్ట్ర ప్రభుత్వం సమీకరణ. మరి ఈ నిధులతో అయినా ఉద్యోగ పెన్షన్ సంబంధించినటువంటి జీతాలు, పెన్షన్లతో పాటు కొన్నైనా పెండింగ్ బిల్లు ఏవైతే ప్రస్తుతం డిఏలు ఉన్నాయండి. సో ఈ ఫిబ్రవరి మరియు మార్చి నెలలో చెల్లించవలసినటువంటి డిఏ, డిఆర్లైనా చెల్లించాలి. మూడో విడత థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అని అయితే కోరుతున్నారు. అలాగే వీటితో పాటుగా ఎస్ఎల్స్, టీఏలు, పెన్షనర్ యొక్క జీవో నెంబర్ 106 ప్రకారంగా 11వ పిఆర్సీ అరియర్స్, పెన్షనర్లకు రిటైర్ అయినప్పుడు రావాల్సినటువంటి amounts, medical reimbursement bills, GIS gratuity తదితర ఏవైతే బిల్లులు ఇంకా still waiting for fund clearance స్టేజ్లో ఉన్నాయో వాటికి మోక్షం కలిగించండి అని అయితే కోరుతున్నారు. మరి ఈ అమౌంట్తో అయినా ఉద్యోగ పెన్షన్ల యొక్క పెండింగ్ బిల్లు పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతమేరైనా జమ అవ్వాలి అని అయితే ఆశిద్దాము.
సో ఇక చూసుకున్నట్లయితే మనకు జీతాల ప్రక్రియ అండి. ఈరోజు 1వ తేదీ శనివారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం కొద్దిగా తక్కువగానే ఉంది. సో రేపు బ్యాంకు సెలవు ఉండటంతో ప్రక్రియ మేబీ చేపట్టకపోవచ్చు. సోమవారం నుంచి యథావిధిగా జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయి. సో అంటే ఈ మంత్ మనకు జీతాలు, పెన్షన్లు 1 నుంచి 5వ తేదీ వరకు పూర్తి స్థాయిలో జమ అవుతాయి. ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు జీతాలు, పెన్షన్ బిల్లుల అప్డేట్ బట్టి తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. పెండింగ్ బిల్లుల చెల్లింపుల కోసం కూడా తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో లేటెస్ట్ వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.